హాయ్ ఫ్రెండ్స్, రాగి పిండి పాపడాలు ఎలా పెట్టుకోవాలో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. మనం ఎండలు స్టార్ట్ అయినాయి, సమ్మర్ స్టార్ట్ అయింది అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది పాపడాలు, పచ్చళ్ళు. రాగి పిండి పాపడాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: రాగి పిండి ఒక కప్పు, సగ్గు బియ్యం ఒక కప్పు. ఒక కప్పు తీసుకుని నేను దొడ్డివి తీసుకున్నాను సగ్గు బియ్యం అనేటివి. ఉప్పు, నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము ఇవి తీసుకున్నాను. ఇప్పుడు మనం సగ్గు బియ్యాన్ని పౌడర్ చేసుకోవాలి. నేను మిక్సీలో వేసుకొని సన్నని పౌడర్ చేసుకున్నాను. మనం మిక్సీలో వేసాం కాబట్టి కొంచెం రవ్వలా వస్తుంది. చూసారు కదా, రవ్వలా వచ్చేసింది. ఇది ఒక కప్ అయిపోయింది. ఇప్పుడు మనము పచ్చిమిర్చి, అల్లం ఉంది కదా, ఈ రెండింటిని మనము, నేనైతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న రోల్ ఉంది, అందులోనే కచ్చపచ్చాగా దంచుకుంటున్నాను. పాపడాలకి అక్కడక్కడ కనిపిస్తుంటే బాగుంటాయి టేస్ట్ కూడా. అలా అని నేను ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా మనము ఇందులోనే దంచుకుంటున్నాం కాబట్టి చూసి దంచుకోండి, కారం కదా. మెల్లగా కింద ఒక క్లాత్ వేసి రోల్ కింద ఎక్కువ సౌండ్ రాదు, అలా వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు మనము ఈ పిండిలను కలుపుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులో రాగి పిండి, మనము పౌడర్ చేసుకున్న సగ్గుబియ్యం పిండి రెండు వేసేసి ఆ రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ మొత్తము మిక్స్ అయ్యేలా, రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాతకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. జారుడుగా ఉండాలి పిండి. పిండి రెడీ అయిపోయినది. ఇప్పుడు మనము దీనికోసము స్టవ్ మీద మందటిది గిన్నె పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది. మనం పల్స తీసుకుంటే ఏమవుతుంది అంటే పిండి అడుగంటుతుంది, మాడుతుంది, మళ్ళీ పాపడాలు స్మెల్ వస్తాయి. అట్లానే అడుగు మందంది తీసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ వాటర్ ఎలా తీసుకుంటున్నా అంటే, నేను రెండు కప్పులు అయింది కదా పిండి, అందులోకి నేను నైన్ తీసుకుంటున్నా. మొత్తం తొమ్మిది కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. నా మెజర్మెంట్ ప్రకారం అయితే నేను నైన్ తీసుకున్నాను నైన్ తీసుకున్నాను. మొత్తం ఈ వాటర్ అంతా మనం మసలు పెట్టుకుందాము.
ఇప్పుడు మనకి కొంచెము మసులుతుంది అన్న టైంలో నువ్వులు వేసుకుందాము. ఇక్కడ నేను టూ స్పూన్స్ తీసుకున్నాను నువ్వులు, రెండు కప్పుల పిండికి టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు కొంచెం ఉప్పు తీసుకుందాము. కొంచెం అంటే కొంచెమే ఉప్పు, ఒక స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోయింది అనుకో పాపడాలు ఉప్పిసం అయిపోతాయి. అందుకు పాపడాలకి కొంచెం తక్కువనే తీసుకోవాలి ఉప్పు. ఇప్పుడు మసులుతుంది కదా, ఇప్పుడు మనము పిండిని పోసుకుందాము. మనం కలిపి పెట్టుకున్నాం కదా వాటర్లో రాగి పిండిది, అది పిండి పోసేటప్పుడు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనము ఉండలు కట్టకుండా, ఉండలు ఏమీ లేకుండా కంటిన్యూస్గా పోస్తున్నంతసేపు కలుపుతూనే ఉండాలి. కింద అడుగంటదు గిన్నె, ఉండలు ఏమీ లేకుండా ఉంటాయి. ఇప్పుడు బాగా మనము కలిపేసుకున్న తర్వాతకి సన్నని మంట మీదనే అయిపోవాలి ఈ ప్రిపరేషన్ అంతా. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సన్న మంట మీదనే ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఉండలు ఏమీ లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి మనము అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ ప్రిపరేషన్ అంతా అయ్యే వరకు ఓపికతోనూ కలుపుకుంటూనే ఉండాలి. ఉండలు కట్టవు, అడుగంటదు. ఇప్పుడు అయిపోనికి వచ్చింది. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో జీలకర్ర వేయాలి. జీలకర్ర ఫ్లేవర్ అనేది బాగుంటుంది, నచ్చే వాళ్ళు వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. అయిపోయింది. మొత్తం కలిపేసుకున్న తర్వాతకి ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాతకి మనకు రెడీ అయిపోతుంది. మనము ఇది చల్లారిన తర్వాతకి పాపడాలు పెట్టుకుందాము. వదిలేసేయండి, చల్లగా అయ్యే వరకు వదిలేయండి. మంచిగా మనము వేసుకునే అన్నీ మంచిగా అందులో కలుస్తాయి. ఇప్పుడు నేను బయట ఎండకు పెడుతున్నాను. ఇంట్లోనైనా ఫ్యాన్ కిందనైనా పెట్టుకోవచ్చు, మంచిగా ఆరుతాయి. నేను బయట కవర్ మీద పెడుతున్నాను. కవర్ మీద పెడితే ఏంటి అంటే పాపడాలు విరిగిపోకుండా మంచిగా వస్తాయి. నేను మొత్తం చల్లారిన తర్వాతకి పెడుతున్నాను. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి తొందరగా కాదు. చూసారు కదా, మొత్తం మంచిగా ఎండిపోయింది కవర్ మీద. క్లాత్ మీద కూడా వేస్తే ఎండుతాయి. ఒక డే తర్వాతకి చూసారు కదా, ఇలా ఎండకు పెట్టుకుంటే మంచిగా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాతకి ఇట్లా సప్పుడు వస్తుంది, మనకి ఎండిపోయాయా లేదా అనేది. ఇలా వేస్తే మనకి ఒక సౌండ్ వస్తుంది.
పూర్తిగా ఆరిపోయాయి. ఎండలు కూడా చాలా బాగా కొడుతున్నాయి కదా. ఇప్పుడు వేయించుకోండి. వే నూనె మొత్తం వేడిగా అయిపోయిన తర్వాతకి వేయించుకుంటే నూనె అనేది పాపడాలకి అసలు అం అంటుకోదు, నూనె ఎక్కువ పీల్చదు. ఫస్ట్ నూనె బాగా వేడిగా అవ్వాలి. ఫ్రెండ్స్, నేను చేసిన పాపడాలు ఎలా ఉన్నాయి, నేను చేసింది ఎలా ఉందో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాపడాలు అయితే చాలా బాగా వచ్చాయండి, ట్రై చేయండి. ఈ పాపడాలు రాగి పిండివి, హెల్త్ కూడా మంచిది. పిల్లలకు కూడా స్నాక్ ఏం లేనప్పుడు చిప్స్ అట్లా దానికన్నా ఇవి ఇంట్లో చేసాం కాబట్టి బెటరు. ఇలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పప్పులోకి సాంబారు ఇలా చేసినప్పుడు తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా, పాపడాలు అయితే రెడీ అయిపోయాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.